నిన్న నిర్వహించిన చేవెళ్ళ బహిరంగ సభలో సీఎం kcr, మాజీ సీఎం kcr మాట్లాడుతూ, బతికున్నన్ని రోజులు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసమే పోరాడుతానని చెప్పి 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలను గుండెల్లో పెట్టుకొని, కడుపులో పెట్టుకొని చూడడం జరిగింది. ఇవాళ అటువంటి ప్రజలకు దక్కవలసినటువంటి ఏవైతే నీళ్లు, నిధులు, నియామకాలు ఉన్నాయో అవి నా కండ్ల ముందే దూరం అవ్వడం బాధాకరం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రజలకు మంచి జరగడం కోసం పోరాడుతూనే ఉంటా తప్ప నోరు మూసుకొని కూర్చోను. 100కు 100% బీఆర్ఎస్ మీతోనే ఉంటుంది, మీ ప్రయోజనాల కోసమే ఉంటుందని kcr నిన్న జరిగిన బహిరంగ సభలో క్లియర్ కట్గా వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా బీఆర్ఎస్ ఎన్నికల ప్రచార భేరీ మోగించింది నిన్నటి చేవెళ్ళ బహిరంగ సభ. ఇది బీఆర్ఎస్ పార్టీకి శంఖారావం వంటిది. అలాగే లోక్సభ ఎన్నికల తొలి ప్రచార సభ ఇదే కావడం, ఈ సభ గ్రాండ్గా సక్సెస్ కావడం బీఆర్ఎస్ అదృష్టంగా భావించవచ్చు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం పుట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి తప్ప ఇంకా ఏ ఇతర విషయాలు పెద్దగా పట్టించుకోదని కూడా అదే kcr చేవెళ్ళ బహిరంగ సభలో వెల్లడించడం జరిగింది. బీఆర్ఎస్ అనేది ఎప్పుడు అంకుశం వంటిది. బీఆర్ఎస్ అనేది తెలంగాణ ప్రజల కోసం వచ్చింది. ప్రజా సంక్షేమంపై కాంగ్రెస్ పార్టీకి సిద్ధశుద్ధి లేదు. అందుకే 10 ఏండ్ల నాటి కష్టాలు మళ్ళీ మొదలైనాయని చెప్పి తెలంగాణ ప్రజలకు గుర్తు చేయడం జరిగింది. తులం బంగారం ఎక్కడ పోయింది, స్కూటీ అన్నారు, లూటీ చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రాన్ని kcr Congress పార్టీని ఎద్దేవా చేయడం జరిగింది. రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా నాశనం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆయన మరొక విషయాన్ని వెల్లడించడం జరిగింది. చెప్పినట్టే 12 లక్షల దళిత బంధు ఇచ్చి తీరాలే, కానీ దళిత బంధు ఎవ్వరికి ఇవ్వకపోగా 1.3 లక్షల మంది దళిత బిడ్డలతో దండయాత్ర చేసింది. ప్రజలే హంటర్స్ కావాలి, కాంగ్రెస్ పార్టీని వేటాడాలి, బీసీల శక్తిని, రాజకీయ చైతన్యాన్ని చాటి చెప్పాలి. చేవెళ్లలో కాసాని గెలుపు ఇప్పటికే ఖాయమైందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజా ఆశీర్వాద సభలో బీఆర్ఎస్ అధినేత kcr మాట్లాడుతూ ఇలా ఎన్నో విషయాలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా తనదైన శైలిలో వ్యవహరించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి, అలాగే బీజేపీకి ఎందుకు వేయాలి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ ఒక్క పని కూడా చెయ్యనటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి, బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రం పైన సవితి ప్రేమ వెళ్ళబుచ్చుతుంది, వెళ్ళగక్కుతుంది అని గత 10 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉంటాం. బీజేపీ స్వార్థ ప్రయోజనాల కోసం మతాన్ని, కులాలను రెచ్చగొడుతూ ఆ పార్టీ తన పబ్బం గడుపుకుంటుంది. కేవలము కొందరు వ్యక్తుల అభివృద్ధి కోసం మాత్రమే బీజేపీ పార్టీ పనిచేస్తుందని చెప్పి మాజీ సీఎం kcr వివరించడం జరిగింది.